అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం తల్లిదండ్రుల్ని మనం ఏ రకంగా చూడాలి, తల్లిదండ్రుల పట్ల మన పాత్ర ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో తల్లిదండ్రుల్ని నిందించడం అనేది ఎక్కువైపోయింది. ఏ చిన్నది జరిగినా వాళ్ళ మీదకి నెట్టేయటం, అంటే ఇక్కడ నువ్వు సరిగా సక్సెస్ కాలేకపోయినా, నీ జీవితంలో నువ్వు సరిగా స్థిరపడలేకపోయినా అన్నిటికీ కారణం వాళ్ళే అన్నట్టు. అలాగే వాళ్ళని చులకన చేసి మాట్లాడటం, వాళ్ళని దుర్భాషలాడటం, లేదా ఎవరి మాటలో విని, లేదా మన జీవిత భాగస్వామి యొక్క మాటలు విని వాళ్ళని రకరకాలుగా మాట్లాడుతూ ఉండటం, వయసు రీత్యా వాళ్ళ దగ్గర ఓపిక నశిస్తే వాళ్ళని సరిగా పట్టించుకోకపోవటం వృద్ధాప్యంలో, ఇవన్నీ కూడా ప్రస్తుత సమాజంలో మనం చూస్తున్నటువంటి అంశాలు. కానీ తల్లిదండ్రుల పట్ల పిల్లలకి బాధ్యత ఖచ్చితంగా ఉండి తీరాలి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే. అంటే ఆదర్శవంతమైనటువంటి సంతానం అనేటువంటిది ఖచ్చితంగా మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. తల్లిదండ్రుల పట్ల గౌరవం అనేది మొట్టమొదట మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి లక్షణం. గౌరవం చూపించడం అంటే వాళ్ళంటే భయపడిపోవడం కాదు, వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళ పరిస్థితిని మనం తెలుసుకొని పూర్తిగా వాళ్ళ పట్ల మన గౌరవభావం అనేది చూపించడం అనేది అలవాటు చేసుకోవాలి. కృతజ్ఞతాభావం అంటే ప్రేమ చూపించడం, అంటే సహజమైనటువంటి ప్రేమ, ఏదో వాళ్ళు మనకేదో ఇస్తారని ఇంకా ఇవ్వలేదని ప్రేమ చూపించడం కాదు. తల్లిదండ్రులుగా వాళ్ళకి మనం ఇవ్వాల్సినటువంటి గౌరవంతో పాటు ప్రేమని చూపించటం, కృతజ్ఞతతో ఉండటం. ఈరోజు మనం ఇలా ఉన్నామని అంటే, మనం అంటూ జీవించున్నామని అంటే కారణం వాళ్ళే. సో వాళ్ళ పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎన్నో త్యాగాలు చేసి మన ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఆ తల్లిదండ్రుల్ని మనం బాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క కొడుకు మీద, ప్రతి ఒక్క కూతురు మీద ఉంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించగలగాలి. వాళ్ళ పట్ల మనకి ఒక బాధ్యత అనేది ఉండాలి. ఈరోజు పిల్లలు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, తల్లిదండ్రుల పట్ల బాధ్యత అని అంటే మనం ఏం చేస్తే వాళ్ళు ఆనందపడతారో సంతోషపడతారో అనేటువంటి దాని మీద మనం అది చేసి చూపించాలి. ఒక స్టూడెంట్ చక్కగా చదువుకోవటం, తనకున్నటువంటి బాధ్యతల్ని చక్కగా నిర్వర్తించడం, అంటే నువ్వు చేసేటటువంటి ఉద్యోగం సక్రమంగా చేయడం, నీ జీవితాన్ని సక్రమంగా నువ్వు జీవించేటటువంటి విధంగా ముందుకెళ్ళటం, ఇది మనం వాళ్ళ పట్ల చూపించాల్సినటువంటి బాధ్యతలు. వృద్ధాప్యంలో మన మీద వాళ్ళు ఆధారపడినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నీ బాధ్యతను మర్చిపోకుండా చిన్నతనంలో నిన్ను ఏ రకంగా అయితే పెంచి పెద్ద చేసి నీకు ఈరోజు ఈ భవిష్యత్తుని ఇచ్చారో, ఈరోజు వాళ్ళు మన మీద ఆధారపడినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అది ఆర్థికంగా కావచ్చు, లేదా వాళ్ళలో సత్తువ నశించి మన యొక్క సహాయం అవసరమైనటువంటి పరిస్థితి కావచ్చు. వాళ్ళ పట్ల మనకు ఉన్నటువంటి ఆ బాధ్యతని మనం నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఓపిక, సహనం కావాలి తల్లిదండ్రుల పట్ల. ఎందుకంటే వయసు రీత్యా వాళ్ళు కొంచెం చేదస్తం పెరిగితే పెరిగి ఉండి ఉండొచ్చు, వాళ్ళ మాటల్లో కొంచెం తేడాలు వస్తే వచ్చి ఉండొచ్చు. ఓపిక పట్టడం, సహనంతో ఉండటం, వాళ్ళని అర్థం చేసుకోవటం, నువ్వు ఎంత బిజీగా ఉన్నా సరే వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం, బాగున్నారా అని అడిగేటటువంటి పరిస్థితులు మనం ఉండాలి. వాళ్ళని అర్థం చేసుకుని, వాళ్ళ యొక్క వయసుని అర్థం చేసుకుని, గతంలో వాళ్ళు మన పట్ల చూపించినటువంటి ప్రేమ, ఆప్యాయత, బాధ్యతలు ఏదైతే ఉన్నాయో ఈరోజు ఆరోగ్యరీత్యా, మానసిక పరిస్థితి రీత్యా వాళ్ళు ఆ విధంగా లేకపోయినప్పటికీ, కొన్ని తప్పుగా వాళ్ళు మాట్లాడుతున్నప్పటికీ లేదా తప్పుగా ప్రవర్తిస్తున్నప్పటికీ మనం వాటన్నిటిని పట్టించుకోకుండా గతాన్ని గుర్తు చేసుకుని, మన జీవితాన్ని గుర్తు చేసుకొని వాళ్ళ పట్ల మనం ప్రేమని ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గకుండా, గౌరవాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గకుండా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. చాణక్యుడు చెప్తాడు, అసలు ఎవరిని దూషించకూడదు అని అంటే మొట్టమొదటి ఉన్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులే. నీకు జన్మనిచ్చినటువంటి ఆ తల్లిదండ్రులను ఎట్టి పరిస్థితులను దూషించడం కానీ, నువ్వు ఎలా చేసావు కాబట్టి మా బ్రతుకులు ఎలా ఉన్నాయని, నువ్వు సరిగా లేక మా పరిస్థితి ఎలా ఉందని, నువ్వు సంపాదించి పెట్టలేదు కాబట్టి మీ రోజు ఇలా ఉన్నామని, వాళ్ళు ఎలా చేశారు, వీళ్ళు ఎలా చేశారు, వాళ్ళకి ఎంత ఇచ్చారు, నువ్వు ఏమి ఇచ్చావు మాకు అనేటువంటి మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి మాటలు కాదు. నోరు జారితే తల్లిదండ్రుల దగ్గర బంధాలు విచ్ఛిన్నం అయిపోతాయి. చాలా బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళు అసహనంతో వాళ్ళు ఏం చేయగలుగుతారు పాపం, వయసు అయిపోయిన రీత్యా, ఆర్థికంగా పాపం చితికిపోయినటువంటి రీత్యా, లేకపోతే చేయలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు, నిజంగా ఆర్థికంగా బలవంతులైనప్పటికీ కూడా మన ప్రేమని ఆప్యాయతను వాళ్ళు పొందలేనప్పుడు నిజంగా వాళ్ళు కూడా నిరుపేదల కింద లెక్క, ఏం చేయలేరు పాపం. అందుకని తల్లిదండ్రుల్ని ఎంత ప్రేమగా చూడాలో, ఎంత ఆప్యాయతగా దగ్గర తీసుకోవాలో, గౌరవం ఇవ్వాలో, ఇవన్నీ కూడా మనం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కృతజ్ఞతాభావం అనేది వాళ్ళ పట్ల చూపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, వాడిని అలా చూసింది, ఈ అమ్మాయిని ఎలా చూసింది, నన్ను అలా చూడలేదు, మా తల్లిదండ్రులకి చిన్నప్పటి నుంచి కూడా వివక్ష నేనంటే నన్ను పట్టించుకోలేదు, వాళ్ళనే బాగా చూశారు, వాళ్ళకే బాగా ముట్ట చెప్పారు అనేటువంటి మాటలు కూడా వింటూ ఉంటాం. తల్లిదండ్రులకి అందరూ సమానమే. నిజంగా ఎవరైనా మన కుటుంబంలో తెలివితేటలు తక్కువ ఉండో, సామర్థ్యాలు తక్కువ ఉండో, కొంచెం వెనుకబడినటువంటి వాళ్ళని చూడడం అనేది సహజమైనటువంటి లక్షణం. అది చూడాలి కూడా. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కదా ఎవరికైనా సరే.
ఆ విధంగానే చూస్తారు తప్పించి ప్రేమ విషయంలో వాళ్ళంటే ఇష్టం, మనం అంటే ఇష్టం లేదనేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు పోనీ సింగిల్ పేరెంట్గా, సింగిల్గా ఉన్నటువంటి పిల్లలైనా సరే చూస్తున్నారంటే చూడట్లే కదా, ఎవరైనా ఇదే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకని నువ్వు యాక్సెప్ట్ చేయి, నీ వాస్తవ పరిస్థితి నువ్వు యాక్సెప్ట్ చేయి. అంతేగాని మనం వాళ్ళ మీద నెట్టడం కాదు, వాళ్ళ మీద తోయడం కాదు మన యొక్క పరిస్థితిని. ఎవరికి వాళ్ళే బాధ్యత తీసుకోవాలి. ఇంకొక ప్రధానమైనటువంటి అంశం మనం గుర్తుపెట్టుకోవాల్సిందే, రోజులన్నీ ఒకేలా ఉండవు, పాత్రలు మారుతూ ఉంటాయి. ఈరోజు మన పాత్ర ఇది, భవిష్యత్తులో మన పాత్ర ఒక తల్లిగానో తండ్రిగానో మారుతాం. మనం కూడా వృద్ధాప్యంలోకి వస్తాం. మన పిల్లలు మన చూసేటటువంటి తీరుని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం వాళ్ళ పరిస్థితిలో ఉంటే ఏంటి పరిస్థితి, మన పిల్లలు మన ఎలా చూస్తారు, మన పిల్లలు మన కూడా ఇలాగే చూస్తే మన పరిస్థితి ఏంటి అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. అంటే పాత్రలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. మనం అన్ని పాత్రలు పోషించుకునే చివరి దశకు వెళ్తాం, అంతిమ దశకు వెళ్తాం. ఈ పాత్రలు మనం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా ఈరోజు పిల్లలు ఇలా తయారవటానికి, పెద్దలను గౌరవించకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం మన యొక్క ప్రవర్తన. ఇంట్లో ఉన్నటువంటి పెద్దలను మనం ఏ రకంగా చూస్తున్నాం, మన తల్లిదండ్రుల పట్ల మన యొక్క బాధ్యతలను ఎలా నిర్వర్తిస్తున్నాం, మన తల్లిదండ్రులతో మనం ఎలా మాట్లాడుతున్నాం, పిల్లల ముందు మనం ఎలా మాట్లాడుకుంటున్నాం వాళ్ళ గురించి, ఇవే పిల్లలు తెలుసుకునేటువంటి పరిస్థితి. ఈరోజు పిల్లలకి నువ్వు సంస్కారం నేర్పాలి, పెద్దలను గౌరవించడం నేర్పాలి, కుటుంబ బాధ్యతలు ఏంటో నేర్పించాలి, పెద్దల్ని ఎలాగే గౌరవించాలో అనేటువంటిది నువ్వు మాట్లాడేటువంటి మాటలు, భార్యాభర్తలుగా మీరు కూర్చొని మాట్లాడుకునేటువంటి మాటలే రేపు పొద్దుట వాళ్ళు ఆచరించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు నువ్వు తల్లిదండ్రులను గౌరవించకపోతే నిన్నెందుకు గౌరవిస్తారు నీ పిల్లలు రేపు అనే రోజున? ఒకసారి ఆలోచన చేయండి. అందుకని తల్లిదండ్రుల్ని గౌరవించండి, ప్రేమించండి, వాళ్ళ యొక్క బాధ్యతను తీసుకోండి. ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు నేను ఈ స్థితికి తీసుకొచ్చారు. వాళ్ళని బాగా చూసుకోవడం అనేది కావాలి. బాగా చూసుకోవడం అనేది డబ్బులు ఇచ్చేయడం కాదు, సమయాన్ని కేటాయించుకుని వాళ్ళతో ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడటం. ఏ కారణం చేతనైనా వాళ్ళు సరిగా మాట్లాడకపోయినా, తప్పుగా మాట్లాడినా, చేదస్తంగా ఉన్నా వాళ్ళ చిన్నపిల్లలు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. వాళ్ళు ముందు బాగానే ఉన్నారు, కానీ ఈరోజు ఈ వృద్ధాప్యంలో మరి మరొక పిల్లల కింద వాళ్ళు తయారైన పరిస్థితి ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి మన దగ్గర ఉంది. అందుకని ఈరోజు మన భాగస్వామి ఒప్పుకోవట్లేదని తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో పెట్టడం, అనాథ శరణాలయాల్లో పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు మనం ఉన్నాం. మనం కట్టుకున్నటువంటి ఇంత పెద్ద ఇంట్లో వాళ్ళకంటూ ఒక గది ఇవ్వలేమా, వాళ్ళని ప్రేమగా ఆప్యాయతగా చూడలేమా అనేటువంటి ప్రశ్న మనందరం కూడా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని ఒక అడ్డు కింద చూస్తున్నాం మనం, అడ్డు కింద చూడడానికి లేదు. పిల్లల్ని, మన పిల్లల్ని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టడానికి వాళ్ళు ఎంతగానో ఉపయోగపడతారు. మన పిల్లలకి సంస్కారం నేర్పించడానికి మనం వాళ్ళని చూసేటటువంటి తీరును బట్టి, మనం వాళ్ళని గౌరవించేటటువంటి విధానాన్ని బట్టి రేపనే రోజున మన కూడా గౌరవించేటువంటి పరిస్థితి ఉంటుంది.
తల్లిదండ్రులను గౌరవించండి, ప్రేమించండి, వాళ్ళని విసుక్కోకండి, కోప్పడకండి. వాళ్ళు ఒక చిన్నపిల్లల్ని ఏ రకంగా అయితే సాగుతామో ఆ రకంగా సాకేటటువంటి పరిస్థితిలో మనం కూడా ఉండాలి. మనం కూడా రేపు ఆ పాత్రకి వెళ్ళినప్పుడు కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది, కర్మ విడిచిపెట్టదు. తల్లిదండ్రులు కనుక మీరు సక్రమంగా చూసుకోకపోతే మీ జీవితం వేస్ట్. ఇంకెవరిని చూసుకుంటారు మీరు? మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పట్ల మనం కృతజ్ఞత చూపించకపోతే ఇంకెవరి మీద మనం కృతజ్ఞత చూపిస్తాం? ఇంకేంటి మనం చేసేటటువంటి సేవ? ఎవరు చేస్తాం సేవ? తల్లిదండ్రులకే చేయకపోతే ఇంకెవరు చేస్తాం? ఆ సేవ చేస్తే అది నిజమైనటువంటి సేవ కింద ఏ రకంగా కొనియాడబడుతుంది? ఒకసారి ఆలోచన చేయండి. అందుకని తల్లిదండ్రుల్ని ఎంత ప్రేమగా చూసుకుని ఎంత గౌరవంగా చూసుకుంటారన్న దాని మీదే మీ వ్యక్తిత్వం ఆధారపడి ఉంటుంది. ఈ మనిషి ఎవడరా అంటే నువ్వు తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నావు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. అందుకని తల్లిదండ్రులను గౌరవించండి, ప్రేమించండి, కృతజ్ఞతాభావంతో ఉండండి, వాళ్ళని హక్కును చేర్చుకోండి. మన యొక్క పలకరింపు కోసం ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళు, మన నుంచి ఏమీ ఆశించరు. మన పలకరింపు కోసం, వాళ్ళకి సహాయం అవసరమైనప్పుడు మనం అండగా నిలబడడం కోసం. వాళ్ళు ఏమీ నీ నుంచి ఏం ఆశించేది ఏముంటుంది? నువ్వు సంపాదించిన దాంట్లో ఏం పట్టుకుపోతారు వాళ్ళు? ఏం ఆశిస్తారు నిన్ను నుంచి? ప్రేమని, ఆప్యాయతని, వాళ్ళ పట్ల బాధ్యతని చూస్తారు అంతే. ఈరోజు మరి అంతా కూడా మందుల మీద నడుస్తున్నటువంటి జీవితాలు. మామూలుగా ఉన్నటువంటి మనిషి కూడా ఈరోజు ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటేనే కానీ గడవనటువంటి జీవితాలు అయిపోయినాయి. వాళ్ళకి ఏం అవసరం ఉందో, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో, వాళ్ళకి ఏం కావాల్సితే అది ఇచ్చేటటువంటి పరిస్థితిలో కూడా మనం ఉండాలి. ఆర్థికంగా మనం కాకపోయినా మోరల్గా వాళ్ళకి నిలబడగలగటం, ఒక భరోసాని ఇవ్వగలగటం, ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడగలగడం మనం చేయగలిగితే నిజమైనటువంటి బాధ్యతను మనం నిర్వర్తించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి తల్లిదండ్రుల పట్ల మన యొక్క ప్రవర్తన ఒకసారి ఆలోచన చేయండి. ఒక ఆదర్శమైనటువంటి సంతానంగా మనం ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. నువ్వు చేసినటువంటిది ఇది నీ పిల్లలకి రేపు ప్రొద్దుట ఆదర్శం కావాలి. రేపు ప్రొద్దుట నువ్వు ఈ పరిస్థితికి వచ్చినప్పుడు నీ పిల్లలు నిన్ను బాగా చూసుకోవడానికి ఒక అవకాశం, ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను గమనిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.